వికలాంగుల పెన్షన్లను పలు పలు రకాల కారణాలతో తిరుపతి జిల్లాలో సుమారు 33,000 మంది పెన్షన్లను రద్దు చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఎన్నికల ముందు ఆర్భాటంగా హామీలు ఇచ్చిన కూటమి ప్రభుత్వం వికలాంగుల పెన్షన్లు, ఇతర సంక్షేమ పథకాలను కుదించేందుకు పాల్పడటం దుర్మార్గమైన చర్య అని పేర్కొన్నారు. ఎన్నో ఏళ్లుగా పెన్షన్లు తీసుకుంటున్న వికలాంగులకు పెన్షన్ రద్దు చేయడం చాలా బాధాకరమైన విషయమని పేర్కొన్నారు. ఇకనైనా ప్రభుత్వం నిలిపివేసిన వికలాంగుల పెన్షన్లను మంజూరు చేయకపోతే సీపీఐ ఆధ్వర్యంలో ధర్నా చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నియోజకవర్గ అధ్యక్ష కార్యదర్శులు సివిఆర్ కుమార్, నారాయణ, వెంకటయ్య, సుబ్రహ్మణ్యం, నాగార్జున, వెంకీ, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
విచారణ సమగ్రమైన విచారణ చేయాలి. రద్దు చేసిన వికలాంగుల పెన్షన్ సమగ్రమైన విచారణ ఇవ్వాలి. రద్దు చేసిన వికలాంగుల పెన్షన్లను
రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్, ఫిజికల్ ఛాలెంజ్ ఉన్నటువంటి వాళ్ళకి పర్సంటేజ్ ప్రకారం కొత్తగా సదరం సర్టిఫికేట్లు ఇచ్చి వాళ్ళకి కొత్త పెన్షన్లు కాకుండా పాతగా సంవత్సరాల తరబడి పెన్షన్లు తీసుకున్నటువంటి వాళ్ళని దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 3,30,000 మందిని, అదేవిధంగా మన ఉమ్మడి చిత్తూరు జిల్లా, ఈ తిరుపతి జిల్లాకు సంబంధించినటువంటి 3,30,000 నుంచి 40,000 పెన్షన్లు కూడా వృద్ధాప్య పెన్షన్లు తొలగిస్తుంది కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు మేము పెన్షన్లు, కొత్త పెన్షన్లు పెంచుతాం, అదేవిధంగా ఉన్న పెన్షన్ 10 రెట్లు చేస్తాం, 100 రెట్లు చెప్తామని చెప్పి ఎన్నికల ముందు ఒక హామీ ఇచ్చారు. ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్, కొత్త పెన్షన్లు ఇస్తే ఒక పక్క అప్లైకి రేట్ ఇస్తూనే పాత పెన్షన్ని కట్ చేసుకుంటూ పోతారు. ఈరోజు 40% ఉన్నటువంటి వికలాంగులు 60%, 80%, 100% అని చెప్పి డివైడ్గా ఎంతమంది చేస్తున్నారు. కానీ మరీ ఎక్కడ లేని నిబంధనలు ఈరోజు 80% డిసేబుల్డ్ ఉన్నటువంటి కానీ 60%, 40% పెట్టి సాధారణ పెన్షన్ క్రమంలో వాళ్ళు కూడా పెన్షన్ తోసేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇకనైనా కూటమి ప్రభుత్వం ఇటువంటి అనాలోచిత నిర్ణయాలు పేద మధ్యతరగతి ప్రజలకి, పేదవాళ్ళకి అన్ని రకాలుగా వికలాంగులు వాళ్ళ కుటుంబాల మీద ఆధారపడుకున్న వాళ్ళు సొంతంగా ఖర్చులకు జీవనం సాగిస్తూ ఉంటే ఈరోజు కూటమి ప్రభుత్వ నాయకులు, ఈరోజు నాయకులు గ్రామాల్లో వాళ్ళు టీడీపీ కాదు, వాళ్ళు వైసీపీ, వాళ్ళు ఇంకో పార్టీ అని చెప్పి వ్యక్తిగత కారణాలతో టీడీపీ వాళ్ళు పెన్షన్లు కూడా రద్దు చేయడం అనేది కూడా సిపిఐగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు వాళ్ళు అన్ని రకాలు కూడా ఇబ్బందులు కూడా వాళ్ళ జీవితాలు కూడా అన్ని రకాల ఇబ్బందులు, దుర్బంధ జీవితాలు ఉన్నా కానీ ఈ కూటమి ప్రభుత్వం ఇటువంటి దుశ్చర్యలకి పాల్పడటం కూడా చాలా దుర్మార్గమైన విషయం. రానున్న రోజులు కూడా నిన్న కూడా మన గూడూరు ఏరియా ఆసుపత్రి కూడా చాలా మంది వృద్ధ వాళ్ళు ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉన్నటువంటి పెన్షన్లు వచ్చారు. వాళ్ళంతా కూడా ఈరోజు అనేక రకాల బాధపడుతూ మా జీవితం ఇది, మేమంతా అనేక రకాల ఇబ్బంది పడుతున్నాం, మమ్మల్ని ఆదుకోండి ప్రభు అని చెప్పి ఎక్కడికి పోవాలో కూడా దిక్కుదోచిన పరిస్థితుల్లో వాళ్ళు ఈరోజు వికలాంగులు ఉన్నారు. ఇకనైనా కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ వికలాంగుల పెన్షన్లు తొందరగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పర్యవేక్షించాలా. ఇప్పటికే చాలా మంది 80%, 90% సదరం సర్టిఫికేట్ కోసం జిల్లా హాస్పిటల్కి పోయేసి తిరుక్కొని నానా రకాల ఇబ్బందులు పడుతూ వస్తారు. మళ్ళీ ఇప్పుడు మీరు రాకపోతే మళ్ళీ గ్రీవెన్స్ అర్జీ పెట్టుకోండి, మళ్ళీ సదరం సర్టిఫికేట్ అప్లై చేసుకోండి, మళ్ళీ హాస్పిటల్ పోయి వెరిఫై చేసుకోండి చెప్పి అనాలోచిత విధానాలతో దుర్మార్గమైనటువంటి విధానాలతో ఈరోజు కూటమి ప్రభుత్వం వికలాంగుల్ని అనేక రకాల ఇబ్బంది పెడితే ఇకనైనా కానీ ఇటువంటి అనాలోచన నిర్ణయాలు రద్దు చేసి ఈ కూటమి ప్రభుత్వ నాయకులు, టీడీపీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ఆలోచించి ఈ వికలాంగులకి సరైన న్యాయం చేయాలని చెప్పి కూడా సిపిఐ డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా వికలాంగుల్ని, వికలాంగ సంఘాలను కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి కూడా సిపిఐ వెనకాడదని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం.
రాష్ట్రంలో గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఉన్నటువంటి వికలాంగుల పెన్షన్లన్నీ కూడా ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత లక్షలాది మంది పెన్షన్లు తొలగించారు. సమగ్రమైన విచారణ చేయకుండా ఈ ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించి ఏదైతే అర్హులు ఉన్నారో 60% పైగా డిజబిలిటీ ఉన్నటువంటి వాళ్ళని కళ్ళ ముందు కనిపిస్తున్నప్పుడు కూడా ఎటువంటి విచారణ లేకుండా వాళ్ళని తొలగించడం జరిగింది. దాంతో ఈరోజు వాళ్ళందరూ కూడా ఆ వికలాంగులందరూ కూడా వాళ్ళు మళ్ళీ నిరూపించుకునే దానికి వాళ్ళు మళ్ళీ సర్టిఫికేట్లు పెట్టుకోండి, మీరు ఎంపీడీఓని కలవండి, లేదంటే ఎంఆర్ మున్సిపల్ కమిషన్ కలవండి, మళ్ళీ మీరు మీ అర్హత ఉందో లేదో మేము పరిశీలిస్తూ ఉన్నారు. మీరు పరిశీలించకుండానే ఎలా తొలగిస్తారని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. అర్హత ఉండే వాళ్ళు ఉన్నారా లేదా అని మీరు ముందుగా తెలుసుకోని కదా ఆ అర్హత లేనటువంటి వాళ్ళు తొలగించాలా? కాబట్టి దీని మీద సమగ్రమైన విచారణ చేయాలా. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా ఏ ఒక్కరు కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వికలాంగుల పెన్షన్ పునరుద్ధరించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరూ ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha fashions, opposite Airtel office, Kummaraveedhi, Gudur. Phone number 9440456477.